మండల కేంద్రమైన ఉదయగిరిలో ఆకతాయిలు చేస్తున్న పనులు అధికారులకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. కొద్ది రోజుల క్రితం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని భవనంలో మంటలు వేయగా గమనించిన స్థానికులు వెంటనే నీళ్లతో ఆర్పివేశారు. నేడు ఉదయగిరి ఎంపీడీఓ కార్యాలయంలోని ఒక భవనంలో సామాగ్రికి నిప్పు పెట్టారు. ఎవరు ఎందుకు చేస్తున్నారో తెలియని పరిస్థితిలో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. పోలీసు అధికారులు వెంటనే చర్యలు చేపట్టి ఆకతాయిల ఆట కరికట్టాలని వారు కోరుతున్నారు.
ఉమ్.
ఇప్పుడే మొత్తం ఆర్పేసి వచ్చేసాం.
అసలు ఏం జరిగిందిరా?
తెలీదు.
ఏం జరిగిందిరా ఈడ? ఏం జరిగింది?
మంటే చేసింది సార్ పిల్లలు ఎవరో.
ఏ పిల్లలు?
అదే నా మాకు కూడా అర్థం కాలేదు. మేము తినేసి తెచ్చలేక కాలిపోయింది.
ఆ.
వాళ్ళు వచ్చిండ్రు.
ఎంతసేపు అయింది?
ఈ ఛాన్స్ అయిపోయింది సార్.
ఏం జరిగిందిరా ఈడ? ఏం జరిగింది?
మంటే చేసింది సార్ పిల్లలు ఎవరో.
ఏ పిల్లలు?
అదే నా మాకు కూడా అర్థం కాలేదు. మేము తినేసి తెచ్చలేక కాలిపోయింది.
ఆ.
వాళ్ళు వచ్చిండ్రు.
ఎంతసేపు అయింది?
ఈ ఛాన్స్ అయిపోయింది సార్.
జాగ్రత్త. ఈ నడుము నొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలన్నారు. రెండు మూడు నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఇంటి పనులకు కూడా కష్టమవుతుంది కదా, పైగా చిన్న పిల్లలున్నారు.
మా ఇంటి పక్కన సుజాత ఇలానే బాధపడుతుంటే మన నెల్లూరులోనే జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారిచే కోత లేకుండా ఎండోస్కోపీ ఆపరేషన్ చేయించుకుని ఒకటి రెండు రోజులలోనే ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు.
G V P brain and spine centre, Sunday market, Nellore.
పండి పండి పండి.
ఏం జరిగింది ఈడ? ఏం జరిగింది?
మంటే చేసింది సార్ పిల్లలు.
ఏ పిల్లలు?
ఎవరో అదే నా మాకు కూడా అర్థం కాలేదు. మేము తినేసి తెచ్చలాక కాలిపోయింది. వాళ్ళు వచ్చిండ్రు.
ఎంతసేపు అయింది?
ఈ చాలా సేపు అయింది సార్.